హోలీ కమ్యూనియన్ బలారాధనలో పాల్గొనాలంటే ఒక అతను ఒక గొప్ప దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను బలారాధనలో హోలీ కమ్యూనియన్లో పాల్గొనాలంటే నాకు ఉండవలసిన అర్హత ఏంటి, నాకు ఉండవలసిన యోగ్యత ఏంటి అని అడిగాడంట. అందుకు ఆ గొప్ప దైవజనుడు ఏం చెప్పాడంటే, నాకు ఏ యోగ్యత లేదని అంగీకరించటమే నీకున్న గొప్ప యోగ్యత అని చెప్పాడంట. అంటే అన్ని సమస్తం యేసయ్య సిలువలో మూల్యం చెల్లించాడు, సమస్తం మన కోసం ఆయన చేసేసాడు. ఆయన కృప మీద ఆధారపడి దేవా నువ్వే అన్నీ చేసావని ఆయన్ని అంగీకరి యేసుక్రీస్తుని అంగీకరిస్తే చాలు, అదే అర్హత. మనకైతే ఏ యోగ్యత లేదు. మన భక్తి, మన నీతి, మన పరిశుద్ధత, మన ప్రార్థన మనకి ఎలిజిబిలిటీ అర్హత ఇవ్వదు కానీ, యోగ్యత ఇవ్వదు కానీ, కేవలం ఆయన కృప, యేసయ్య మన కోసం సిలువలో చేసిన ఆ కార్చిన ఆ రక్తం ఆయన కృపాసనం యొద్దకు చేరటానికి, బలలో చేయవేయటానికి అర్హత ఇస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంకా మానివేసి ఉంటే ధైర్యంగా ఒప్పుకుని పాల్గొనండి. ఇంకా ఇరవై రెండవ కీర్తనకి వెళ్తే, ఇరవై రెండవ కీర్తన అద్భుతమైన కీర్తన. దీన్ని నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాను, మీరు ఒక్కసారే చెప్తే రిపీట్ చేయను, రిఫరెన్స్ కూడా ఎక్కువ చదివించను. దీనిని సిలువ కీర్తన అంటారు, సామ్ ఆఫ్ క్రూసిఫికేషన్, సిలువ కీర్తన అంటారు. ఈ కీర్తన చదువుతుంటే సిలువ దగ్గర పరిశుద్ధ స్థలంలో చెప్పులు విప్పి భయభక్తులతో నిలబడిన ఒక భావన వస్తుంది. సిలువలో యేసయ్య పొందిన శ్రమలు సువార్తల్లో చెప్పబడినాయి. ఆయన్ని ఎలా మేకులతో కొట్టారు, ఎలా చేశారు, ఆయన అంగీలు ఎలా తీశారు, లేకపోతే ఎలా చేశారు, అన్నీ ఎలాగ శ్రీ సిలువ వేశారు యేసయ్యను అనేది సువార్తల్లో, నాలుగు సువార్తల్లో చెప్పబడింది. కానీ ఈ ఇరవై రెండవ కీర్తనలో యేసయ్య సిలువ వేయబడేటప్పుడు యేసయ్య హృదయంలో ఉన్న భావ తలంపులు, అంతరంగంలో ఉన్న ఆలోచనల గురించి ఈ కీర్తనలో ఆయన పడ్డ మహావేదన, ఆయన పడిన ఆ శ్రమ, ఆ వేదనలో ఆయన చేసిన ఆర్తనాదం, వాటి గురించి చెప్పబడింది. ఈ కీర్తనలో అంతర్లీనంగా యేసయ్య నోటితో పలికిన ఏడు మాటల గురించి చెప్పబడింది. ఆయన ప్రాణబాధ స్పష్టంగా ఇక్కడ ఉంది. ఆయన నోటి మాటలేమో సువార్తల్లో ఉంది. ఆయన అంతరంగంలో పడిన ప్రాణబాధ, ఆంతరంగిక వేదన ఈ కీర్తనలో చెప్పబడింది. దావీదు గొప్ప కీర్తనకారుడు మాత్రమే కాక గొప్ప ప్రవక్త కూడా. అపోస్తల కార్యం రెండు ముప్పైలో ఉంటుంది, మీరు చదువుకోండి. ఆయన ఒక ప్రవక్త దావీదు. యేసయ్యకి వె వెయ్యి సంవత్సరాల ముందు పుట్టాడు. వెయ్యి సంవత్సరాలు జరగబోయేదాన్ని ఒక ప్రవచనాత్మకంగా దావీదు ఆ యూదులలో సిలువ వేయటం అనేదే తెలియదు వాళ్ళకి. రోమా సామ్రాజ్యం వచ్చిన తర్వాత, రోమా ప్రభుత్వం వచ్చిన తర్వాత సిలువ వేయటం అనేది ఉంది. అయితే ఆ సిలువ వేయబట్టాన్ని గురించి, యేసుక్రీస్తు సిలువ వేయబట్టాన్ని గురించి వెయ్యి సంవత్సరాల ముందే దావీదు ఆత్మపూర్ణుడై ప్రవచనాత్మకంగా ఈ ఈ కీర్తన రాశాడు. అందుకే దేవుని యేసయ్య హృదయంలో, యేసయ్య అంతరంగంలోని తలంపులు, యేసయ్య హృదయంలోని ఆలోచనలన్నీ ఈ కీర్తనలో చెప్పబడినాయి. అందుకే దావీదుని దేవుడు తన హృదయానుసారుడు అని చెప్పాడు. ఆ దేవుని హృదయాన్ని అర్థం చేసుకొని దేవుడు సిలువ వేయబడుతున్నప్పుడు ఆత్మపూర్ణ ప్రవచనాత్మకంగా చెప్పిన కీర్తన ఇది. ఈ కీర్తనని ఈ ఈ ఇరవై రెండవ కీర్తనని కీర్తనలో యేసయ్యని మంచి కాపరిగా చూపెట్టారు. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనంలో యేసయ్యని మంచి కాపరి, గొర్రెల మంచి కాపరి తన గొర్రెల కోసం ప్రాణం పెట్టును అని ఉంది.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టెను.
యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, నేను గొర్రెల మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కోసం ప్రాణం పెడతాడు అని చెప్పబడింది. ఈ ఇరవై రెండో కీర్తనలో యేసయ్యని మంచి కాపరిగా, గొర్రెల కోసం ప్రాణం పెట్టిన కాపరిగా చూపెట్టడం చూస్తాము. అదే మళ్ళీ ఇరవై మూడో కీర్తనలేమో గొర్రెల గొప్ప కాపరిగా, గొర్రెల గొప్ప కాపరిగా జీవిస్తూ జీవిస్తూ గొర్రెల్ని ఎలా కాపాడుకుంటాడు, ఎలా మేపుతాడు అనేది ఇరవై మూడవ కీర్తనలో చెప్పబడింది. అది హెబ్రీ పదమూడు ఇరవై ఇరవై ఒకటి నుండి చదవక్కర్లేదు, సమయం సరిపోదు. తర్వాత ఇరవై నాలుగో కీర్తనేమో ప్రధాన కాపరిగా, గొర్రెల యొక్క ప్రధాన కాపరిగా చెప్పబడింది ఇరవై నాలుగో కీర్తనలు. ఈ మూడింటిని కాపరి కీర్తనలు అంటారు. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మూడు కాపరి కీర్తనలు అంటారు. ఇరవై రెండులో ఏమో మంచి కాపరి తన గొర్రెల కోసం ప్రాణం పెడతాడు. ఇరవై మూడులో గొర్రెల గొప్ప కాపరి జీవిస్తూ తన గొర్రెల్ని మేపుతాడు, కాపాడుకుంటాడు, అంటే జంతువుల నుంచి వాటి నుంచి రక్షించుకుంటాడు, శత్రువుల నుంచి. ఇరవై నాలుగో కీర్తనలో ప్రధాన కాపరిగా పేతురు ఐదు నాలుగులో ఏం చెప్తాడంటే, పేతురు గారు ప్రధాన కాపరి ప్రత్యక్షమయ్యి మనకి ప్రతిఫలం ఇస్తాడు, కిరీటాలు ఇస్తాడు, వాడబారని కిరీటాలు ఇస్తాడని చెప్తాడు. అయితే ఇరవై రెండో కీర్తనేమో అయిపోయింది గతకాలంలోది, యేసయ్య సిలువ వేయబడ్డాడు కాబట్టి గతకాలంలోది. ఇరవై మూడో కీర్తన రక్షించబడిన వ్యక్తికి ప్రజెంట్ కాలంలోది, దేవుడు మనల్ని గొప్ప కాపరిగా కాపాడుతున్నాడు. ఇరవై నాలుగో కీర్తనేమో ప్రత్యక్షమైన ఫ్యూచర్లో, భవిష్యత్తులో ఆయన ప్రధాన కాపరిగా ప్రత్యక్షమవుతాడు. పేతురేమో ప్రధాన కాపరి అని చెప్పాడు, పౌలేమో గొర్రెల గొప్ప కాపరి అని చెప్పాడు, యోహానేమో మంచి కాపరి అని చెప్పాడు. అయితే ఇది ఈ సందర్భంలో ఒక చిన్న మాట ఏంటంటే, ఒక చిన్న కథ ఎక్కడో చదివింది ఏంటంటే, పేతురు యోహాన్ పౌలు పేతురు ఇద్దరు రోమా సాం రోమా కారాగారంలో ఉన్నప్పుడంట పేతురు ఏం చేశాడు, దేవుణ్ణి ప్రధాన కాపరిగా చూ పిలిచాడు, తను ప్రధాన కాపరిగా పనిచేశాడు. పౌలేమో గొప్ప కాపరిగా పనిచేశాడు, దేవుణ్ణి గొప్ప కాపరిగా పిలిచాడు. అయితే వీరిద్దరిని ఆ కారాగారంలో మరణశిక్ష విధించడానికి ఉంచినప్పుడు పేతురేనేమో నేను నా ప్రభు సిలువ వేయాలి అన్నప్పుడు నా ప్రభువుతో పాటు నేను యోగ్యుడను గాను, నన్ను తలకిందులుగా సిలువ వేయండి అని అన్నాడంట. పౌలేమో ఖడ్గంతో చంపండి అని అన్నాడంట. వారిద్దరిని ఆ కారాగారంలో నుంచి ఇటువైపు ఒక గ్రౌండ్కి ఖడ్గంతో చంపడానికి, ఇటువైపు ఇంకో గ్రౌండ్కి తలకిందులుగా సిలువ వేయడానికి తీసుకెళ్లేటప్పుడు వాళ్ళిద్దరూ ఒకరినొకరు కౌగలించుకొని ముద్దు పెట్టుకొని, పౌలేమో పేతురుని ప్రధాన గొర్రెల ప్రధాన కాపరి, దేవుడు నీకు తోడైండును గాక అన్నాడంట. పేతురేమో పౌలుతో గొర్రెల గొప్ప కాపరి, దేవుడు నీకు తోడైండును గాక అని చెప్పి దేవుని కోసం ప్రాణం పెట్టడం కూడా వెనుకాడకుండా పనిచేసిన గొప్ప పౌ అపోస్తలులు వారు. అయితే ఇప్పుడు మనము ఈ కీర్తనలో ఏం చదువుతున్నామంటే, ఈ కీర్తన దావీదు ప్రవచనాత్మకంగా రాశాడు. ఈ కీర్తనని మనము డివైడ్ చేసుకుందాం, విభజన చేసి చదువుకుంటాం కదా. ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు యేసయ్య సిలువలో పొందిన శ్రమ, ఆయన చేసిన ప్రార్థన గురించి చెప్తుంది. ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు మనల్ని సిలువ వద్దకు తీసుకెళ్తుంది. యేసయ్య సిలువలో పొందిన శ్రమను గురించి చెప్తుంది, ఆయన చేసిన మొర ప్రార్థన గురించి చెప్తుంది. ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి వచనాలు, మొత్తం ముప్పై ఒకటి వచనాలు కదా. ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి వచనాలేమో యేసయ్య సిలువ మర సిలువ వేయబడిన తర్వాత అలాగే మరణించి ఇంక ఉండలేదు, తిరిగి లేచాడు, పునరుత్థానుడయ్యాడు. పునరుత్థానుడైన తర్వాత ఆయన మహిమపరచబడటం గురించి ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి వరకు చెప్తుంది. అయితే మొదటి భాగాన్ని ఒకటి నుంచి ఇరవై ఒకటి ఉన్న మొదటి భాగాన్ని మళ్ళా మూడు డివిజన్లుగా చేసుకుందాం. మళ్ళా మూడు భాగాలుగా చేసుకుంటే ఒకటి నుంచి ఐదో ఐదో వచనం వరకు యేసయ్య దేవుని చేత విడువబడ్డాడు, దేవుని చేత శ్రమపరచబడ్డాడు. ఒకటి నుంచి ఐదు వచనాల వరకు చదవకండి, సమయం సరిపోదు.
నా దేవా,
తర్వాత ఆరు నుంచి పదకొండు వరకేమో మనుషుల చేత తృణీకరించబడ్డాడు. మీరు చదువుకుంటే మీకు అర్థమైపోతుంది. మొదటి నుంచి ఐదు వచనాలేమో నా దేవా నా దేవా అని దేవుడితో చెప్తున్నాడు, ఎందుకు నన్ను విడిచిపెట్టావని. ఆరు నుంచి పదకొండు వరకు మనుషులు ఆయన్ని ఎలా అపహసించారో, ఎలా నిందించారో, ఎలా తృణీకరించారో అదంతా చెప్తూ మనుషుల చేత తృణీకరించబడ్డదేమో ఆరు నుంచి పదకొండవ వచనం వరకు. పన్నెండు నుంచి ఇరవై ఒకటో వచనం వరకేమో సాతాను చేత శ్రమ పట్టబడ్డాడు సిలువలో, సిలువలో మాత్రమే. అది దేవుడు అనుమతించాడు కాబట్టి, ఆయన ఇష్టపూర్వకంగా ప్రాణం పెట్టాడు కాబట్టి. ఇది మొదటి ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు మళ్ళీ మూడు డివిజన్లు చేసుకోవటం. మొదటిదేమో దేవుని చేత విలువబడ్డాడు ఒకటి నుంచి ఐదు, ఆరు నుంచి పదకొండు ఏమో మనుషుల చేత తృణీకరించబడ్డాడు. ఆ వచనాలు చదివితే మీకు అర్థమైపోద్ది. పన్నెండు నుంచి ఇరవై ఒకటి సాతాను చేత శ్రమ పట్టబడ్డాడు. రెండవ భాగం ఏంటి? రెండవ భాగంలో పునరుద్ధానుడై మొదటి భాగం శ్రమపరచబడ్డాడు, ప్రార్థన చేశాడు సిలువలో. రెండవ భాగము చనిపోయి తిరిగి లేచి పునరుద్ధానుడై మహింపరచబడ్డాడు. ఆ రెండవ భాగాన్ని కూడా మళ్ళా మూడు భాగాలుగా చేసుకుంటే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు మహాసమాజంలో స్తుతించబడ్డాడు. ఆయన మహిమపరచబడటం ఎలా మహిమపరచబడ్డాడంటే, ఒకటేమో మహాసమాజంలో స్తుతించబడ్డాడు. ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకేమో మహిమకరమైన రాజ్యంలో సో ఉన్నాడు ఆయన. ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదిలో మహిమకరమైన రాజ్యంలో స్తుతించబడ్డాడు. ముప్పై నుంచి ముప్పై ఒకటిలో రాబో తరం కూడా స్తుతిస్తారు ఆయన ఆయన మహిమను గూర్చి అని చెప్పేసి రాయబడింది. మూడు భాగాలుగా చేసుకుంటే మొదటి ఇరవై ఒకటి వచనం వరకు శ్రమ, వేదన, ప్రార్థన యేసయ్య చేసింది. తర్వాత ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి వరకు ఆయన పునరుత్థానుడై పొందిన మహిమను మూడు రకాలుగా మహాసమాజంలో స్తుతించబడ్డాడు, మహిమకరమైన రాజ్యంలో స్తుతించబడ్డాడు, రాబో తరం స్తుతిస్తారు ఆయన మహిమనని చెప్పి చెప్పబడింది. అయితే సర్వమాని సర్వమానవాళి పాపం కోసము యేసయ్య సిలువ వేయబడుతూ ఆకాశానికి భూమికి ఒక నిచ్చెనలాగా వేలాడుతూ పరలోకానికి ఒక మార్గం వేశాడు ఈ ఈ కీర్తనలో అనేది ఒకటవ పేతురు రెండు ఇరవై నాలుగులో చెప్పబడింది. మా మనుషులందరి పాపాన్ని ఆయన ఎలా ధరించాడంటే, ఒక స్త్రీ గర్భం ధరించి గర్భం ధరించిన స్త్రీ ఎట్లాగా గర్భం ధరిస్తే ఆమెకి ఏదన్నా జ్వరం వచ్చింది అనుకోండి, ఆమె టాబ్లెట్ వేసుకుంటే లోపల బిడ్డకు కూడా వెళ్తుంది, ఆమె ఆహారం తీసుకుంటే లోపల బిడ్డకు కూడా వెళ్తుంది కదా. అలాగుగా సర్వమానవాళి పాపాన్ని భూత భవిష్యత్ వర్తమాన కాలంలో పుట్టిన పుట్టబో మనుషులందరి పాపాన్ని ఆయన ఒక స్త్రీ గర్భం ధరించినట్లుగా సిలువలో ధరించి ఆయన సిలువలో బలియాగమయ్యాడు. మనుషులందరి పాపం, నీ పాపం నా పాపం కోసం పుట్టిన వాళ్ళు, ఇప్పుడు పుడుతున్న వాళ్ళు, పుట్టబో వారందరి పాపాల కోసము ఆయన సిలువలో మరణించి తిరిగి లేచి మహిమపరచబడ్డాడు. ఈ కీర్తనలో యేసే శిలువ మరణం గురించి వివరంగా చెప్పబడింది. ఆదికాండం ఈ కీర్తనలో ఆదికాండంలో ఇరవై రెండో అధ్యాయంలో ఇస్సాకు బలి గురించి, యేసుక్రీస్తు బలికి ముందు గుర్తుగా ఉన్న ఇస్సాకు బలి గురించి చెప్పబడింది. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో సేవకుని కీర్తన, ఆ వచనాలు కొన్ని చాలా వరకు వస్తూ ఉంటాయి. ఇందులో ఆయన అంగిని తీ అంగీని పంచుకోవటము, ఆయన దప్పిక కొనటము, ఆయన ఎముకలు ఎండిపోవటము, ఆ ప్రతిదీ సిలువలో ఆయన అనుభవించిన ప్రతి అనుభవం కూడా ఈ సిలువలో ఉంది, ఈ కీర్తనలో చెప్పబడింది. మన కొరకు సిలువ వేయబడాలన్న యేసయ్య తీవ్ర వాంఛ సిలువ వేయబడుతున్నప్పుడు ఆయన ఆత్మలో పొందిన ఆవేదన గురించి ఈ కీర్తనలో చెప్పబడింది. ఏడు మాటలు మనకి గుడ్ ఫ్రైడే రోజు ఏడు మాటలు ఏడుగురు వచ్చి చెప్తారు కదా, ఏడుగురు వచ్చి చెప్తారు. ఆ ఏడు మాటలు ఏడుగురు వచ్చి చెప్తున్నప్పుడు మనకి ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందంటే, మనం సిలువ కింద నిలబడి ఆ యేసయ్య సిలువ అనుభవాన్ని మనం చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఇరవై రెండో కీర్తన చదువుతున్నప్పుడు మాత్రం మనం కూడా యేసయ్యతో సిలువలో వేలాడుతున్నట్టుగా పొజిషన్ మారుతుంది. ఏడు మాటల్ని సువార్తల్లో చెప్పబడిన ఏడు మాటల్ని మనం ధ్యానించినప్పుడేమో యేసయ్య సిలువ కింద పరిశుద్ధంగా నిలబడి యేసయ్య సిలువ వేయబట్టాన్ని చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది, కింద నుంచి చూస్తున్నట్టుగా. కానీ ఈ ఇరవై రెండవ కీర్తన ధ్యానించితే యేసయ్య హృదయంలో అంతరంగంలో వేదన, ఆయన ఫీల్ అయిన ఆ ఫీలింగ్స్ అన్నిటి గురించి చెప్పబడింది కాబట్టి యేసయ్యతో పాటు మనం కూడా సిలువ వేయబడుతున్నామా అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇరవై రెండవ కీర్తనలో ఏడు మాటల గురించి చెప్పబడింది. ఆ ఏడు మాటల గురించి మనము ఒకసారి చూద్దాము. ఒకటవ మాట ఇరవై రెండవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది ఎనిమిదవ వచనం.
నేను నరుడను కాను, నేను పురుగును.
చదవకండి. అదేంటంటే మనుషులందరూ తృణీకరిస్తూ ఉంటారు, అపహాస్యం చేస్తూ ఉంటారు. యేసయ్యని సిలువ వేస్తూ అందరూ ఆయన్ని అపహాస్యం చేస్తూ తృణీకరిస్తూ, దేవుడు దేవుడు నీ దేవుడికి చెప్పుకోలేవా, ఆయన నిన్ను రక్షించలేడా, అది ఇదని హేళన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు వారందరినీ చూసి, యేసుక్రీస్తు గారు వారు వారందరినీ చూసి, దేవా మీరేం చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని చెప్పిన మొదటి మాటకి బ్యాక్గ్రౌండ్ ఇది. ఇరవై రెండవ కీర్తనలో ఏడు మాటల బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ మొదటి మాటకి బ్యాక్గ్రౌండ్ వాళ్ళ తృణీకరించడం, ఈ మూడు వచనాల్లో చెప్తున్న ఆ తృణీకరణకి రిసీవ్ చేసుకొని దేవుడు వారిని క్షమిస్తూ పలికిన మొదటి మాట ఉంది. తర్వాత రెండవ మాట ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదవండి. చదవక్కర్లేదు కానీ దీనులు పరలోక రాజ్యంలో ఆయనతో కలిసి భోజనం చేస్తారంటే దేవుడు బలం ఈ శిష్యులందరితో కలిసి ఈ హోలీ కమ్యూనియన్లో పాల్గొనేటప్పుడు, బల్లారాధనలో పాల్గొనేటప్పుడు, మరలా నేను సిలువ వేయబడిన తర్వాత పరలోక రాజ్యంలోనే మీతో కలిసి భోజనం చేస్తానని చెప్తాడు కదా. అలాగుగా ఆ దొంగ వైపు చూసి నేడు నీవు నాతో పరదేశంలో కూడా ఉందువని చెప్తూ, నీతో నాతో కూడా దీనులు ఎవరైతే తగ్గించుకొని దేవుణ్ణి క్షమాపణ వేడుకుంటారో అటువంటి దీనులందరినీ పరలోకంలో ఆయనతో కూడా భోజనం చేయించడానికి అర్హత ఇస్తాడని చెప్పే వాక్యము రెండవ మాట. ఈ మూడవ, మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును అని ఉంది కాబట్టి పదహారవ వచనము. ఇది ఏంటంటే రెండవ మాటకి బ్యాక్గ్రౌండ్. ఇవన్నీ కూడా రెండవ మాట యాజ్ it ఈస్గా, కొన్నేమో యాజ్ it ఈస్గా ఉంటాయి, కొన్ని బ్యాక్గ్రౌండ్ ఉంటాయి. తర్వాత మూడవ మాట ఏంటి చెప్పండి? మూడవ మాట తల్లిని జ్ఞాపకం చేసుకుని తల్లిని యోహానికి అప్పగించాడు, యోహానికి తల్లి బాధ్యత అప్పచెప్పాడు. ఆ మూడవ మాట తొమ్మిది నుంచి పదో వచనాల్లో ఉంటుంది. తొమ్మిది నుంచి పదో వచనాల్లో ఏముంటుంది? గర్భం నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా, నేను తల్లి యొద్ద తనే ఇలా తల్లి, నేను ఎలా తల్లి గర్భంలో పుట్టాను, తల్లి దగ్గర ఎట్లా ఉన్నాను, గర్భవాసన అయినప్పుడు నన్ను ఎలా చూస్తావు, ఇవన్నీ తల్లిని పైన సిలువ వేయబడుతున్న యేసయ్య కింద నుంచి ఉన్న తల్లి వైపు చూసినప్పుడు అవన్నీ జ్ఞాపకం వచ్చి వాటన్నిటిని జ్ఞాపకం చేసుకొని అప్పుడు తల్లిని యోహానికి అప్పగించాడు, యోహానికి తల్లి బాధ్యత అప్పగించాడు. ఇది మూడవ మాట. నాలుగవ మాట ఇరవై రెండవ అధ్యాయము ఒకటో వచనం, అది యాజ్ టీజ్గా ఉంటుంది. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి అంటే నువ్వు నా రక్షింపక నా ఆర్తధ్వని వినక నువ్వు ఇస్ నువ్వు ఇశ్రాయేలీల నువ్వెక్కడో దూరంగా లేవు దేవా, నువ్వు ఎక్కడో దూరంగా లేవు, కానీ ఇశ్రాయేలీల స్తోత్రం మీద ఆసీనుడివై మాకు దగ్గరే ఉన్నావు, మేము నీ యందు నమ్మికించాం, అయినా సరే నువ్వు నన్ను రక్షించకుండా ఎలా విడనాడావు, నీకు నేను మొర్ర పెడుతున్నానని చెప్పేసి నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడుతు అనేది నాలుగో మాట, ఇరవై రెండు అధ్యాయం మొదటి వచనం. బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, కొన్ని యాజ్గా ఉంటాయి కొన్ని మాటలు. ఐదవ మాట వచ్చేసి ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేనో వచనాల్లో ఏమని ఉంటుందంటే, నీళ్ళ వలె నేను పారబోయబోయుడు, నా ఎముకలన్నీ స్థానం తప్పినవి, నా హృదయము నా అంతరంగం మైన వలె కరిగి ఉంది, నా బలం ఎండిపోయి చిన్న పెంకు వలె. అంటే బలం ఎండిపోయి ఎప్పుడు ఆయన అంగిలి నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. ఎప్పుడు నాలుక దవడను ఎప్పుడు అంటుకొని ఉంటుంది? దాహం వేసినప్పుడు. నేను దప్పికొనుచున్నానన్న నాలుగవ మాట ఇది బ్యాక్గ్రౌండ్. ఆ తర్వాత ఐదవ ఐదవ మాటకి ఇది బ్యాక్గ్రౌండ్, సారీ నేను దప్పికొనుచున్నానన్న ఐదవ మాటకి ఇది బ్యాక్గ్రౌండ్. తర్వాత ఆరవ మాట ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఒకటి, it is finished అంటే సమాప్తమైనది అని చెప్తాడు కదా. ఇరవై ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో వారు వచ్చి ఆయన దీన్ని చేసెనని దీన్ని చేసెనని ఏం చేశాడు? సిలువ కార్యము, సిలువలో బలియాగం ఆయన చేసేసాడు. It is completed, ఇది ఫినిష్, it is finished అంటే అది అయిపోయింది, అది సంపూర్ణం చేశాడు. సిలువలో ఆయన ఆ బలియాగం అంతా ఐదు రకాల బలియాగాలన్నీ సంపూర్ణం చేశాడు. దీన్ని చేసినని పుట్టబోవు ప్రజలు తెలియజేస్తారనేది దానికి it is finished, దీని సమాప్తమైనది అనే మాటకి బ్యాక్గ్రౌండ్. ఆ తర్వాత ఏడవ మాటకి ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలు. పంతొమ్మిది, యెహోవా దూరముగా నుండకము, నా బలమా త్వరపడి నాకు సహాయం చేయము, ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల నుండి నా ప్రాణమును తప్పింపుము, సింహపు నోట నుండి నన్ను రక్షించుము అని ఇట్లా నా ప్రాణాన్ని రక్షించు రక్షించు అని అడుగుతూ దే అది దేవుని చిత్తమైంది గనక ఆ బలియాగము ఇక నా ఆత్మని నీకు అప్పగిస్తున్నాను దేవా అని చెప్తాడు. అట్లా ఇరవై రెండవ కీర్తన మనం చదివినప్పుడు మొత్తము ఏడు మాటల సారాంశము, ఏడు మాటల బ్యాక్గ్రౌండ్, ఏడు మాటలు పలకటానికి ముందు ఏసయ్య హృదయంలో, ఏసయ్య అంద అంతరంగంలో కలిగిన ఆలోచనలు, తలంపులు, వేదన, ఆక్రందన ఇవన్నీ మనకి కనప కనపడతాయి. ఇంత గొప్పగా దావీదు ఎంత గొప్పగా రాశాడంటే సిలువ వేయబడుతున్న ఏసయ్య హృదయంలో ఆయనే ఉన్నట్టుగా రాశాడు. దావీదు ఒక గొప్ప కీర్తనాకారుడు, గొప్ప ప్రవక్తగా ఉండి దేవుని హృదయానుసారుడుగా ఉండి ఏసయ్య చేసిన ఆ శిలువ బలియాగాన్ని గురించి, ఆయన పొందిన ఆ మరణకరమైన ఆ వేదన గురించి, ఆ ఆక్రందన గురించి, ఆ మరణ శిక్షణ వేసేటప్పుడు వ్యక్తులు చేసే ఆక్రందనలాగా ఉంటుంది ఇది. ఆ దాని గురించి దావీదు రాశాడు. ఇది చదివినప్పుడు మన హృదయాలు మారిపోవాలి.
మనం ఏమి చేయక్కర్లా, యేసుక్రీస్తు అన్ని సమస్తం చేసేసాడు. జస్ట్ మనం ఆయన్ని అంగీకరించి, ఎవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా ఆయన సిలువలో మరణించి తిరిగి లేచి మనం ఆయన్ని ఎవరైతే నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తారో వారికి రక్షణ ఉచితంగా దొరుకుతుంది. నేడే రక్షణ దినము. ఇంకా నీవు బాప్తిసం తీసుకోకుండా, ఇంకా ఆయన్ని అంగీకరించకుండా నామకార్థ క్రైస్తవులుగా ఉన్నా, ఇంకా బయట లోకంలో తిరుగుతున్నా, దేవుడు ఇదే నీకు అవకాశంగా ఇచ్చాడు. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయకుండా ఆయన చేసిన సిలువ బలియాగాన్ని గురించి ధ్యానించినప్పుడు బైబిల్ అంతా బైబిల్ అంతా మనకి అర్థం కావాలంటే యేసయ్య పొందిన ఆ సిలువ శ్రమను అర్థం చేసుకోవాలంట. ఆ సిలువ శ్రమ ద్వారా యేసయ్య పొందిన మహిమను అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మొదటి భాగం ఇరవై ఒకటి వరకు శ్రమ, ఇరవై ఒకటి తర్వాత మహిమ. యేసయ్య సిలువ శ్రమ పొందిన తర్వాత మహిమపరచబడ్డాడు, అలాగే విడిచిపెట్టబడలా, పునరుద్ధానుడయ్యాడు, తిరిగి మహిమపరచబడ్డాడు. మన జీవితంలో కూడా శ్రమలు వచ్చినప్పుడు అలా విడిచిపెట్టబడము, తిరిగి దేవుడు తన మహ వాడబారని కిరీటంగా మహిమలో ఇవ్వటానికి ప్రధాన కాపరిగా ప్రత్యక్షమవుతాడు. బైబిల్ అంతటిలో కూడా మనం అర్థం చేసుకోవాలంటే శ్రమ ఉంటుంది, శ్రమ వెనక సిరులు, శ్రమలో సిరులు ఉంటాయి, శ్రమ వెంట మహిమ. శ్రమ మహిమ రెండు జంట పదాల్లాగా ఉంటుంది. యేసయ్య శిలువ శ్రమను అర్థం చేసుకున్న వాళ్ళు, ఆ తర్వాత ఆయన పొందిన మహిమను అర్థం చేసుకున్న వాళ్ళకి బైబిల్ అంతా అర్థమవుతుంది. అప్పుడు ఆయన అంగీకరించకుండా ఉండలేరు, ఆయన ఇచ్చే రక్షణని పొందుకోకుండా ఉండలేరు. దేవుడు అలాగను మనల్ని అందరినీ రక్షించినందుకు వందనాలు. ఇంకా రక్షించబడిన వాళ్ళు, ఇంకా అంగీకరించిన వాళ్ళు ఉంటే నేడే రక్షణ దినము, నేడే సుదినము, రక్షించబడాలని, బ్యాప్టిజం తీసుకోవటానికి సిద్ధపడాలని కోరుకుంటూ, భూమి ఆకాశాలకి మధ్య నిచ్చెనగా వేలాడిన ఏ నిచ్చెనగా సిలువలో వేలాడిన యేసుక్రీస్తు మాత్రమే, యేసయ్య ఒక్కడే పరలోకానికి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. యేసయ్యలో యేసయ్యని దైవనరుడు అంటాడు, దైవమానవుడు అంటారు. ఆయనలో కంప్లీట్ దేవుడు, ఆయన కంప్లీట్ మానవుడు. ఆయనలో మానవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఆయన మానవాతారికి వచ్చాడు కాబట్టి మానవులను దైవములుగా మార్చి పరలోకానికి చేర్చడానికి ఏకైక మార్గం యేసుక్రీస్తే. నేనే మార్గం, నేనే సత్యం, జీవం అని చెప్పాడు కాబట్టి ఆయన నమ్ముకోవాలని, ఇంకా నమ్ముకొని వారికి పిలుపునిస్తూ దేవుడి కీర్తన ద్వారా మనకి చెప్తున్నాడు. దేవుడు దీవించునుగాక ఈ వాక్యం. ఆమేన్.